రావాలని వచ్చినా కూడా మీరు సిగ్గుపడద్దు చెప్పాలి మీ మీ యొక్క అంటే మీ యొక్క పేరు అనే దాంట్లో మేము కోర్టులో చార్జ్షీట్ లో కూడా ఎటువంటి మీ పేరు కానీ మీ తల్లి కూడా దాంట్లో ఉండవు షీల్డ్ కవర్ తప్ప ఎవరికి తెలియదు అనమాట వాడికి అక్కిలు కానీ మన లేడీ పోలీస్ లేకపోతే జెంట్ పోలీస్ జస్ట్ ఉమెన్ సెక్యూరిటీ ఉమెన్ సేఫ్టీ కోసం మనం ఒక చిన్న వింగ్ లాగా ఫైవ్ సెవెన్ మెంబర్స్ అట్లా అట్లా పెట్టి వాళ్ళు తిరుగుతారు ఊరు ఊరు తిరుగుతారు జిల్లాలో తిరుగుతారు ఎక్కడైనా ఉమెన్ హెరాస్మెంట్ అవుతుంది గర్ల్స్ హెరాస్మెంట్ అవుతుంది వాళ్ళకి ఎక్కడ రెడ్ హ్యాండెడ్ పట్టుకుంటారు మన జిల్లాలో కూడా రెండు మూడు కేసులు అట్లా పట్టుకున్నారు ఇప్పుడు మీరు స్కూల్ నుండి బయట పోతారు గర్ల్స్ ఎప్పుడైనా మీరు బైక్స్ వల్ల చూసారా ఇది ఫాస్ట్ స్పీడ్లో వస్తారు చూసారా దానికి ఏం చేశారు ఇట్లా ఇట్లా ఐస్ కింద చేసి వెళ్ళిపోయారు అదే చేశారా ఎవరికి చెప్పలేదా మీ టీచర్కి సార్ ఇప్పుడు బైక్స్ వెళ్ళాలి మనం వెళ్ళినప్పుడు వస్తారు చెప్పారు ఎవరికి లేదా ఇప్పుడు ఈరోజు సేవ్ చేయండి ఇట్లయినా ఎప్పుడైనా మీ స్కూల్ ముందు మీ ఇంటి ముందు ఎవరైనా అట్లా చేస్తే తొందరగా చెప్పాలి చెప్తారా అది ఎవరి కోసం సీట్ ఏం దీనికోసం మీరు ఫోన్ చేస్తే వాళ్ళు వస్తారు మీరు చెప్పకపోతే అమ్మాయికి ఐడియా రాదు దేవుడు చెప్పారు కదా ఆ స్కూల్లో వెళ్ళు అట్లా జరుగుతుంది స్కూల్ బయట వస్తుంది అట్లా థాట్ ఏమైనా ఆలోచన వస్తుంది అట్లా మీరు తప్పకుండా ఇంటికి చెప్పాలి మేడం మన స్కూల్ బంద్ అయినప్పుడు కొంత అబ్బాయిలు బైక్స్లో వస్తారు వాళ్ళు పట్టుకొని జేమ్ పంపియండి చెప్పగలవచ్చు అంతే చెప్పాలి చెప్పగలవచ్చు కదా మేడం ఒక ఇన్స్టాగ్రామ్ లో ఒక అబ్బాయి హెలో పంపించారు హెల్లో పంపిస్తారు ఇన్స్టాగ్రామ్ ఉందా అందరికి వెరీ గుడ్ జిల్లాలో జరిగింది చెప్తాను ఫస్ట్ దాని తర్వాత చెప్తాను ఇప్పుడు ఈమెకి అడుగుతాను ఇప్పుడు మీకు ఇది కొన్రోపేట నిజామాబాద్ నుండి ఒక అమ్మాయి ఫోన్ నిన్న మొన్న నిఘా వాళ్ళ నుండి పట్టుకొచ్చారు ఒక అబ్బాయి ఏం ఏం చేశారు చేశారు మీరు ఏంటి అంటే ఒప్పుకోవాలి చెప్పాలి బయట చెప్పాలి ఎంతమంది చెప్తారు అంటే ఇప్పటి వరకు చెప్పలేదు ఇప్పటి వరకు చెప్పలేదు సో ఇప్పటి నుండి చెప్తారు సో దా ఆగండి ఆగండి దాంట్లో ఏమైతుంది అతని పైన కేసు అవుతుంది మీరు పోలీస్ స్టేషన్ మీ అమ్మా నాన్న పోలీస్ స్టేషన్ రావాలి అవసరం లేదు మీరేం చేస్తారు మీ అమ్మకి చెప్తారు అమ్మ నా అబ్బాయి అట్లా ఒక అబ్బాయి అట్లా చేశారు మీ అమ్మాయి ఏం చెప్తారు ఏ వదిలేసాయి చెప్తుంది అది చెప్తుందా లేదా చెప్తుంది చెప్పరాం చెప్తది అమ్మ ఇప్పుడు పోతామో పోలీస్ స్టేషన్ పోతామో బెల్లురా అట్లా చెప్తారా ఏం చెప్తుంది ఇవ్వరు మీకు ఓకే అదే ఫోన్ ఇవ్వరు బట్ ఏం ఎవరికి చెప్పరు మన పోలీస్కి చెప్పరు కి చెప్పరు దాంతో ఏమవుతుంది ఇప్పుడు మీ ఫోటో పెట్టారు నెక్స్ట్ టైం ఏం చేస్తారు మీ ఇంటికి వచ్చేస్తారు వస్తారా అలా మీరు ఆపకపోతే ఏం చేస్తారు ఏం చేయాలి ఏం పేరు ఈమెది ప్రమీల గుర్తు పెడతారా అబ్బాయిలో కూడా మీకు కూడా ఎవరైనా బాధ పెట్టే అమ్మాయిలు మీకు మీకు అమ్మాయిలో బాధ పెట్టే ఎవరికి చెప్పాలి షీడింగ్కి చెప్పాలి మీరు ఆ అమ్మాయికి బాధ పెట్టకూడదు అమ్మాయి మీకు బాధ పెట్టకూడదు అంతే సింపుల్ ఎవరైనా ఎవరికి బాధ పెడుతున్నారు షీడికి చెప్పాలి అలాగే చెప్తే అది హి అక్కడ సో మళ్ళీ ఇంక్రీజ్ కాదు ఇప్పుడు గవర్నమెంట్ ఈ కేసు తీసుకొచ్చింది అదే యాక్ట్ తీసుకొచ్చింది పాక్సో ఇప్పుడు అడిషనల్ ఎస్పీ చెప్పారు డిఎస్పీ చెప్పారు పాక్సో అంటే ఏంటి ప్రివెన్షన్ ఆఫ్ చైల్డ్ ఫ్రామ్ సెక్షువల్ అఫెన్సెస్ యాక్ట్ నన్ను ఏమేమవుతుంది ఇప్పుడు అడిషనల్ ఎస్పీ చాలా మంచి మాట చెప్పారు మీ బంధువులు వస్తారు మీ ఇంటికి ఇట్లా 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 చేస్తారు మంచి చాలా మంచి ఉన్నారు మీ బ్యాగ్కి ఇట్లా ఇట్లా చేస్తారు ఉంటారు కొంతమంది ఎవరు చెప్పరు ఎవరు ముందు చెప్పరు ఎందుకు చెప్పరు నా రిలేటివ్ నా బంధువులు మీ అమ్మకి చెప్తే అమ్మ ఒప్పుకోరు ఒప్పుకుంటారా ఒప్పుకోరు ఏం చేయాలి చెప్పాలి ఈమె ఇవ్వరు మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ ఎవరు మీ ఫ్రెండ్ ప్రమిళ ప్రమిళ కాకుండా ఇంకొక ఇద్దరు లేడీస్ ఉన్నాయి వెనుక ఉన్నాయి ఉన్నాయి కదా యూనిఫామ్లో చూసారా వీళ్ళ ఇద్దరు పేరు కూడా తీసుకో మీ పేరేంటి రమాదేవి ఇంకా ప్రియాంక ప్రమిళ రమాదేవి ప్రియాంక మీ ఏంటి బెస్ట్ ఫ్రెండ్ పెడతారా బెస్ట్ ఫ్రెండ్ పక్క ఓకే ఎవరైనా మీ ఇంటికి వచ్చి ఇట్లా ఇట్లా టచ్ చేస్తే మీకు ఇక్కడ కిస్ చేస్తే ఒప్పుకోకండి ఎవరైనా ఉండొచ్చు మీ అమ్మ నాన్న కాకుండా ఎవరైనా ఉండొచ్చు ఆపాలి అప్పుడు ఆపాలి ఆపకపోతే మళ్ళీ ఇంక్రీజ్ అవుతుంది ఇప్పుడు ఒక హిందీలో ఒక మూవీ వచ్చింది ఇది ఆలియా భట్ ఆలియా భట్ తెలుసా తెలుసా దానిలో ఖాన్ తో ఒక మూవీ వచ్చింది పేరు గుర్తు రావట్లేదు నాకు చూడలేదు మీరు చూసారా చూడలేదు ఎవరు చూడలేదా ఓకే సో దానిలో ఏమైతుంది అంటే ఆలియా భట్కి అది చైల్డ్హుడ్లో చైల్డ్హుడ్లో ఒక రిలేటివ్ ఇట్లయి సెక్షువల్గా హెరాస్ చేస్తారు దాంతో ఆమెకి అప్పుడు ఏమి ఇబ్బంది రాదు మైండ్లో ఇఫెక్ట్ అవుతుంది ఇఫెక్ట్ అవుతుంది ఆమె డిప్రెషన్కి వెళ్ళిపోతుంది టెన్ ఇయర్స్ తర్వాత కూడా అదే ఇన్సిడెంట్తో డిప్రెషన్లో ఉంటుంది ఆమె ఆ షారూక్ ఖాన్ అదే యాక్టర్ ఒక సైకాలజిస్ట్ లాగా యాక్ట్ చేసి ట్రీట్ చేస్తారు అది ఎందుకు జరిగింది అప్పుడు ఆమె ఏం చెప్తుంది నేను అమ్మకి చెప్పాను నా అమ్మ నా మాట వినలేవు నా నాన్నకి చెప్పాను నా నాన్న నా నాన్న నా మాట వినలేదు మీరు ఏం చేయాలి ఇప్పుడు మీకోసం మనం ఎవరు తీసుకొచ్చాము ఏ పేరు వెరీ గుడ్ సో ఇట్లయిన ఇన్సిడెంట్ అయితే అది క్రైమ్ మీరు చెప్పాలి మనం మీకు పిలిపము పోలీస్ స్టేషన్ ఇప్పుడు అడిషనల్ ఎస్పీ డిఎస్పీ ఏమన్నారు మీకు అసలు పిలిపము మీరు జస్ట్ ఒకసారి ఫోన్ చేసి చెప్పండి మేడం ఇట్లా ఇట్లా జరుగుతుంది మీ పేరు కూడా చెప్పండి అండి ఎస్టీడీ ఫోన్ చేయండి పర్లేదు బట్ ఆ డీటెయిల్స్ ఇచ్చేసండి అది కూడా చాలా ఈమె దానిపైన యాక్ట్ చేస్తుంది మీకు ఫోన్లో మాట్లాడడం రావట్లేదు మీ నాన్నలో వాట్సాప్ నంబర్ ఉందా మీ దగ్గర కూడా ఉండొచ్చు ఇప్పుడు కొంతమంది ఇంట్లో వీడియోస్ తీస్తున్నారు నేను చూశాను ఇప్పుడు పిల్లలు గర్ల్స్ వీడియోస్ తీసారు ఫోన్ తీసుకొచ్చారా ఫోన్ ఉందా ఇంట్లో మీ దగ్గర ఉంది ఓకే సరే ఓకే డాడీకి ఉంది డాడీ నుండి నైట్ ఫోన్ చేసి మెసేజ్ చేసేయండి తర్వాత డిలీట్ చేసేయండి మీ డాడీకి తెలియదు మీ అమ్మకి తెలియదు తెచ్చిపోతుంది ఫస్ట్ అమ్మ నాన్న చెప్పాలి వాళ్ళ వినకపోతే